Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. వెజిటేబుల్ రైస్ అనొచ్చు, వెజిటేబుల్ బిర్యానీ అనొచ్చు, ఇంకా ఆలు బిర్యానీ అని కూడా అనొచ్చు. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అలాగే మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఈరోజు మా ఇంట్లో కిడ్స్ లంచ్ బాక్స్ వచ్చేసి ఆలు బిర్యానీ. దీంట్లో ఆయిల్ పోసుకొని మనము హోల్ గరం మసాలా, స్పైసెస్ మసాలా లాస్ట్లో వేసుకోవాలి. స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. చెక్క, ఇంకా ఇలాచి, లవంగం, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పెసరపప్పు ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి. మనది ఇంకా మగ్గలేదు, ఆనియన్స్ ఇంకా కొంచెం మగ్గాలి. ఆనియన్ మగ్గడానికి టైం పడుతుంది, అలాగే బీన్స్ కూడా మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి నేను బీన్స్ కూడా వేసేసుకున్నా ఇప్పుడే, ఆనియన్తో పాటు మగ్గిపోతుందని. ఇవి మగ్గగానే మనము మన ఆలు వేసుకోవాలి. పిల్లలు మాత్రం ఎంతో ఇష్టంగా తింటారు, లంచ్ బాక్స్ వదిలిపెట్టకుండా తింటారు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను ఇంకా ఆలు కూడా యాడ్ చేసుకున్నా. ఇది వచ్చేసి కొత్తిమీర, పుదీనా. మనకి ఆయిల్లో ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటది. కావాలంటే మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. మన టేస్ట్కి సరిపడా అల్లం వేసుకోవాలి. అల్లం కూడా పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలి. మనకి వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ బిర్యానీకైనా అల్లం అయితే చాలా ఇంపార్టెంట్. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం నెక్స్ట్ ఐటమ్ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కదా, మా పిల్లలకి నాన్ వెజ్ మీద ధ్యాస రాకుండా నేనైతే ఏదో ఒక బిర్యానీ చేసి పెట్టేస్తా. ఇంకా ఆల్మోస్ట్ ఈ వన్ మంత్ మా పిల్లలు కూడా నాన్ వెజ్ తినరు, ఇంట్లో వండను, బయట కూడా ఎవరు తినరు. వాళ్ళకి దాని మీద ఆలోచన రాకుండా నేను ఇంకా ఇలా వెరైటీస్ చేస్తూ ఉంటా. అలాగే వాళ్ళకి ఎదిగే పిల్లలకి ఆలుగడ్డ చాలా మంచిది, కాలుష్యం ఎక్కువ ఉంటది కాబట్టి. ఇంకా ఇందులో మనం పెసరపప్పు ఎందుకు వేసుకున్నాము, బిర్యానీలో పప్పు ఏంటి అనుకోవచ్చు మీరు. ఈ పెసరపప్పు వల్ల పిల్లలకి సరిపడా ప్రోటీన్ దొరుకుతుంది. ఇది వచ్చేసి కొంచెం పసుపు, పసుపు ఇంకొంచెం వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. నేనైతే లైట్గానే వేసుకున్నాను. బీన్స్ వాళ్ళు కర్రీ చేస్తే తినరు, ఇందులో మాత్రం వాళ్ళు ఏరి పక్కకి పెట్టినా దాంట్లో మొత్తం ఉడికిపోతుంది కదా. ఇంకా నేనైతే ఈరోజు పసుపు కొంచెమే వేసిన, అయినా ఇంత కలర్ వచ్చిందంటే ఇది కెమికల్ పసుపు కాదు, ప్యూర్ పట్టించిన పసుపు. అంటే కొమ్ములు తీసుకొచ్చి పట్టించిన పసుపు ఇది. నేనైతే ప్యాకెట్ పసుపు ఎప్పుడూ యూజ్ చేయను. నాకు ఇంకా పసుపు అయిపోవచ్చింది అంటే అమ్మ ముందే పంపించేస్తుంది. అందులో మొత్తం కెమికల్స్ అవి ఇవి ఉంటాయి కొనే పసుపులు అని చెప్పేసి పట్టించిన పసుపే వచ్చేస్తుంది. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారము, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాం కాబట్టి కారం ఒకటి చెక్ చేసుకొని వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. స్టైల్ నాదైనా క్వాంటిటీ మీ క్వాంటిటీ ఉండాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ప్యాకెట్ కారము ఒక స్పూన్ వేస్తారు, అదే స్పూన్తో సాల్ట్ వేస్తారు. బట్ మాది పట్టించిన కారం కాబట్టి మాది కొంచెము ఉప్పేసి పట్టిస్తాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ పడుతుంది. కారం కూడా కొంచెం స్మెల్ పోయిందాక ఉండనివ్వాలి. కారం స్మెల్ పోయింది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, అలాగే ఇది గరం మసాలా, నేను రైస్లలో వేసే మసాలానే. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, అన్ని స్పైసెస్ ఎండుమిర్చి పప్పులు కలిపి పట్టించుకున్న మసాలా ఇది, పట్టుకున్న మసాలా. ఇది కొంచెము కొంచెం వేస్తేనే మనకు సరిపోతుంది. ఆల్రెడీ మనం స్పైసెస్ యాడ్ చేసాం కదా, ఇది కొంచెం వేస్తే సరిపోతుంది. ఇది కూడా కొంచెం స్మెల్ పోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఒకవేళ అందుబాటులో లేకపోతే లెమన్ కూడా యూజ్ చేయొచ్చు. బట్ పెరుగుకున్నంత టేస్ట్ మాత్రం లెమన్కి దేనికి రాదు. పెరుగులో కొంచెం మగ్గనివ్వాలి. మేము పెరుగు కూడా ప్యాకెట్ పెరుగు యూజ్ చేయము. ఇవి ఇక్కడ మాకు దగ్గరలో కుండలో తోడుపెట్టిన పెరుగు అమ్ముతారు, ఆ పెరుగే తెచ్చుకుంటాము. ఇంతకుముందు తోడు వేసేదాన్ని నేనే, కానీ ఇప్పుడు ఈ చలికాలం వెదర్కి సరిగ్గా తోడుకోదు. అది తోడుకునే టయానికి ఇంకా స్మెల్ వచ్చేస్తుందని నేను బయట నుంచే తీసుకొస్తున్నాము పెరుగు అయితే. మన బిర్యానీ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదంట ఉప్పు. అదైతే నిజమే, ఎన్ని వేసినా మనము సాల్ట్ లేనిది వేస్తే కదా ఏదైనా. ఎంత మంచి కర్రీ అయినా సాల్ట్ సరిపడా లేకపోతే డమ్మీయే. ఇంకా మావైతే ఊరి బియ్యం కాబట్టి ఒకటికి రెండు పోస్తా వాటరు. అలాగే నేను రైస్ కుక్కర్ కప్ ఉంటది కదా, అది రైస్లో బ్యాగ్లో వేసేసుకుంటా. అది ఒక గ్లాస్ ఒక కప్ అయితే ఇది ఒక గ్లాస్కి రెండు అవుతాయి. సో అదొక కప్పు పోసుకుంటే నేను ఇది ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటా, డైలీగా కప్పు తీసి కొలిసేది లేకుండా. ఇంకా నా రైస్ నేను వాష్ చేసుకున్న రైస్కి సరిపడా ఎసరు పెట్టుకున్నాను. చెప్పా కదా సాల్ట్ మెయిన్ అనేసి.
సాల్ట్ మనం ఒకసారి వాటర్ని కొంచెం కరిగిన తర్వాత వాటర్ని అటు ఇటు అనేసి చెక్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. మెయిన్ సాల్ట్ పెద్దవాళ్ళకైతే ఇట్లా చేతులతో తీస్తారు, కరెక్ట్ క్వాంటిటీ వేసేస్తారు. మనకంత టాలెంట్ లేదు, మనం టేస్ట్ చెక్ చేసి చూసుకొని వేసుకోవడమే. ఇంకా వాళ్ళు నిజంగా ఇట్లా చేతితో తీస్తారు, ఇంత అడ్డడికి ఇంత మానడికి ఇంత అని వాళ్ళు ఈజీగా గుర్తుపట్టేస్తారు, చేయగలుగుతారు. అప్పటి రోజులే వేరెంతైనా. ఎసరు మసిలిన తర్వాత మనం రైస్ వేసుకోవడమే. ఇంకా మనం ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి. అలాగే ఎసరు బాగా మసిలిన తర్వాతనే మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. ఎసరు మసులుతుంది, ఎసట్లో బియ్యం వేసుకోవాలి, నానబెట్టుకున్న బియ్యము. నేనైతే నెయ్యి కుక్కర్ మూత పెట్టేటప్పుడు వేస్తున్న స్మెల్ మంచిగా వస్తుందని. మనం తాలింపులో కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తా. మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ, ముడి బియ్యం దోశ విత్ అల్లం చట్నీ, పల్లీ చట్నీ. మనకి విజిల్ పోయిన తర్వాత స్టీమ్ అంతా తీసుకోవాలి. స్టీమ్ తీసిన తర్వాతనే మనము కుక్కర్ మూత తీయాలి, ఎందుకంటే కుక్కర్ పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి యూజ్ చేయడం ఈజీ, కానీ ఇది మర్చిపోతే మాత్రం చాలా డేంజర్. మన ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ కొంచెం రైస్ తీసి స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా నేను పిల్లలకి బాక్స్ పెట్టేస్తా. అక్కడక్కడ స్పైసీ ప్లెయిన్ రైస్ అలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.
ఫైనల్లీ మన రైస్ రెడీ అయిపోయింది. వెజిటేబుల్ రైస్ అనొచ్చు, ఆలు బిర్యానీ అనొచ్చు. ఇందులో మనము బీన్స్ వేసుకున్నాం కదా, బీన్స్ ఇంకా ఆలు ఇంకా పెసరపప్పు వేసుకున్నాము. అన్నీ హెల్దీ ఐటమ్సే కాబట్టి పిల్లలకి చాలా మంచిది. అండ్ అలాగే తప్పకుండా ట్రై చేయండి. ఆబ్వియస్లీ నేను చేసిన కాబట్టి బాగుందనే చెప్తా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.